అమ్మా, ఈవేళ ఆదివారం కదా, సూర్యనారాయణమూర్తికి ఏం ప్రసాదం చేద్దాం?
నాన్న ఈరోజు కొర్రబియ్యంతో పాయసం చేద్దాం నాన్న. అదైతే అటు హెల్త్కి బాగుంటుంది, ఇటు సూర్యనారాయణకి పెట్టడానికి బాగుంటుంది, రుచి ఇంకా బాగుంటుంది, చేయడం సులువు. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని అందులో ఒక గ్లాసుడు కొర్రబియ్యం నానేసుకోవాలండి. ఒక గంట నానాలి, అంతకుమించి ఎక్కువ నానినా బాగానే ఉంటుంది కానీ టేస్ట్ పాడవదు. ఆ తర్వాత మందపాటి గిన్నె, ఇది చూస్తున్నారు కదా, ఇది పోత గిన్నె అంటామండి మా ఇంట్లో. ప్రసాదాల కోసమే ఇది ఉంచుతాం, ప్రసాదాలు ఎప్పుడు దీంతోటే చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ గిన్నెతో ఆ కప్పుతో నాలుగు కప్పులు పాలు పోసి అవి బాగా మరిగాక ఈ నానబెట్టుకున్న కొర్రబియ్యం అందులో వేసేయాలి. అది ఉడుకుతుండగా మధ్యలో బెల్లం తురుముకోవాలన్నమాట. బెల్లం తురుముకుంటే అది తొందరగా కరిగిపోయి పాయసం బాగా దగ్గర పడుతుంది. బెల్లం తురుముకుని ఇది బాగా అంటే పాయసం పొంగొస్తున్నప్పుడు ఈ బెల్లాన్ని వేసి కలపాలన్నమాట. బాగా కలిపి దగ్గర అయ్యే వరకు కాస్త ఉంచితే పాయసం రెడీ అయిపోతుంది. ప్రాసెస్ తక్కువే, కాకపోతే అలా నిదానంగా చేయాలి. తర్వాత ఒక బాండిలీలో జీడిపప్పు, కిస్మిస్, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఈ నాలుగు వేయించి, మన దగ్గర ఏవి ఉంటే అవి, బాదం కూడా వేసుకోవచ్చు. అవి వేయించి ఒక దగ్గర పెట్టుకోవాలి. నేతితో కలిపి, అంటే మామూలుగా అయితే సపరేట్ చేసేస్తారు, అలా కాకుండా మూకుడులో ఉన్న నెయ్యి ఈ గింజలు కలిపి అందులో వేసి మరొక్కసారి కలిపితే మన కొర్రబియ్యం పాయసం రెడీ. దేవుడికి ఇంక నివేదన చేసేద్దాం పదండి. అవునట్టు మా బుడ్డోడు ఇస్తానన్నాడు వాళ్ళ తాతకి పట్టుకెళ్ళి. ఇచ్చేరా బుడ్డోడా తాతకి. చూసారా ఎంత అభిమానంగా ఇచ్చాడో మావాడు. ఏ పని చేసినా మావాడు బాగా చేస్తాడండోయ్, చాలా గ్రేట్ అని అంటారనుకున్నారా? నన్ను నాకు చుక్కలు చూపిస్తాడు, చేయరా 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 అంటే తప్ప చేయడు. బహుశా మీ ఇంట్లో ఇలాంటి పిల్లలు ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.